హాయ్ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. నన్ను ఆదరిస్తున్న, నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా విశ్లేషణ ఛానల్ తరపున ప్రతి ఒక్కరికి కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇక ఈరోజైతే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఒక మంచి శుభవార్త అయితే మేము ముందుకు వచ్చాను. మీరు 10 లక్షలు కట్టొద్దు, ఐదుగురు కలిసి 2 లక్షలు కట్టండి చాలు. మీకు 10 లక్షల రూపాయల డ్రోన్ అయితే మీకు అందిస్తారు ఏపీ ప్రభుత్వం అయితే. ఎంత? 2 లక్షల రూపాయలు కడితే అది కూడా మీకు లోన్ రూపంలో అందిస్తారు. అది ఏంటి, ప్రతి అంశాన్ని మీకు అర్థమయ్యే విధంగా అసలు ఈ 10 లక్షలు ఏంటి, 2 లక్షలు ఏంటి, ఎంతమంది మహిళలు 10 లక్షల రూపాయల డ్రోన్ను 2 లక్షల రూపాయలకు అందించడం ఏందనేది ప్రతి అంశాన్ని కూడా మీకు ఈరోజు ఈ వీడియో రూపంలో అందించబోతాను డ్వాక్రా మహిళలకు సంబంధించి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఏపీ ప్రభుత్వం అయితే ఎవరైతే రాష్ట్రంలో ఈ డ్వాక్రా మహిళల విషయంలో భాగంగా వ్యవసాయం చేసే మహిళలు ఉంటారో వాళ్ళకి సంబంధించి డ్రోన్లను అయితే వారికి అందించబోతుంది. ఆ డ్రోన్ల ద్వారా వారు ఆర్థికంగా ఇంకా పైకి రావడం కోసం అయితే ఈ ప్రభుత్వం అయితే ఇప్పటికే చాలా స్కీములు మీకు చెప్పడం జరిగింది. ఈ 10 లక్షల రూపాయల డ్రోన్లను కూడా వారికి అందించి ఇంకా వారిని ఆర్థికంగా పైకి తీసుకురావడం కోసం అయితే ఈ ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. ఇక దీనికి సంబంధించి ఇక చూస్తే ఖచ్చితంగా ఒక 5 మహిళలు అయితే ఈ డిఆర్డిఏ సంబంధించిన విషయంలో భాగంగా సెర్ఫ్ ఒక మండలాల వారీగా ఒక 5గురిని అయితే సెలెక్ట్ చేస్తారంట. 5గురిని సెలెక్ట్ చేసి ఏది డ్వాక్రాలో ఉండాలి, వీళ్ళు ఖచ్చితంగా డ్వాక్రాలో ఉండాలి ఆ 5గురు మహిళలు కూడా. ఆ 5గురు మహిళలను కూడా వాళ్ళు ఖచ్చితంగా తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు, శిక్షణ ఇస్తారు. శిక్షణ ఇచ్చి ఈ డ్రోన్లు అయితే వారికి అప్పచెప్తారు. ఎట్లా 10 లక్షల రూపాయల డ్రోన్ అయితే ఎంత కట్టాలంటే వీళ్ళు 2 లక్షలు కట్టాలి. ఆ 2 లక్షలు కూడా వీళ్ళకి రుణాలు ఇప్పిస్తారు. ఎట్లా? శ్రీనిధి బ్యాంకు లింకేజ్ ద్వారా ఈ 5గురికి కూడా ఆ 2 లక్షల రూపాయలు కూడా వీళ్ళకి వడ్డీకి ఇప్పించింది ఖచ్చితంగా. అంటే అప్పుడు మీరు ఒక రూపాయి కూడా కట్టే పని లేదు. ఆ లోన్ తీసుకున్న దానికి మీరు అమౌంట్ ఆ 2 లక్షల రూపాయలకు సంబంధించి నెలవారీ కట్టుకోవచ్చు, ఇబ్బంది లేకుండా, ఒకేసారి కట్టకుండా. అదొకటి. ఇక చూసుకుంటే ఎక్కువగా గ్రామాలలో, అంటే మన ఆంధ్రాలో చూసుకుంటే ఎక్కువ గ్రామాలలో పంట పొలాలు రైతులకు సంబంధించి వరి కానీ, పత్తి కానీ, మిర్చి కానీ ఇలా ప్రతి పంట కూడా గ్రామాలలో, పట్టణ పరిధి చుట్టుపక్కలలో కూడా చాలామంది వ్యవసాయం చేస్తున్నారు. ఈ వ్యవసాయం చేసే తరుణంలో ఏమవుతుందంటే చాలా వరకు ఒకప్పుడు అంటే మందు పిచికారీ చేయాలంటే, పంటల మీద పిచికారీ చేయాలంటే ఇప్పుడు తైవాన్ స్పేర్లు వాడుతున్నారు. ఈ తైవాన్ స్పేర్కి సంబంధించి 20,000 25,000 పెట్టి కొనాలి. తర్వాత ఏంది, ఆ వరిలో దిగాలంటే ఇంత నడుములో దిగాలి, పత్తిలో దిగాలంటే ఇబ్బంది, ఏ పాము ఉంటుందో బుట్ట ఉంటుందో ఏది ఉంటుందో తెలియదు. చాలామంది ఆ పిచికారీ చేసే సమయంలో ఇబ్బందులు పడుతున్నారు. కానీ డ్రోన్ ఏమైందంటే మనం ఒక్కసారి శిక్షణ తీసుకున్న తర్వాత సెట్ చేసుకుంటే ఆ ఎకరం పరిధి వరకు సెట్ చేసామనుకో, ఆ ఎకరం పరిధిలోనే కొట్టొచ్చింది. అది ఎంత మహా అయితే 5 నిమిషాల నుంచి 7 నిమిషాల్లో ఒక ఎకరం అయిపోద్ది కూడా. ఏంది పిచికారి చేయటం చాలా వరకు. ఎంతసేపు చూడండి, ఆ తైవాన్ స్పేర్ తీసుకొచ్చుకోవాలా, ఆ మందులు తీసుకొచ్చుకోవాలా, ఆ నీళ్ళు ఉండవు, ఎక్కడ ఆ పరిధిలో నీళ్ళు ఉండవు, ఆ నీళ్లు మోసుకోవాలా, 10 సార్లు నీళ్లు మోసుకోవాలా, ఎన్ని ట్యాంకులు ఎన్ని ట్యాంకులు నీళ్లు మోసుకోవాలా, ఎంత ఇబ్బంది. డ్రోన్ అనుకోండి 1-2 అంశంలో అయితే ఒక 2 డ్రోన్లతో అయితే అయిపోవచ్చు మనకి. ఏది పిచికారి చేయటం ఆ పత్తి మీద కానీ మిర్చి మీద కానీ ఏదైనా సరే. అప్పుడు ఏమైందంటే మనకు చాలా తేలిక అయిపోద్ది. ఇంకా అప్పుడు మహిళలు ఏంది, ఈ ఎవరైతే ఈ శిక్షణ తీసుకుంటారో, శిక్షణ ఇస్తారో, ఈ శిక్షణ తీసుకున్న వాళ్ళకే ఈ డ్రోన్ అయితే ప్రభుత్వం అందజేసిద్ది. వీళ్ళు ఏం చేస్తారు, ఆ గ్రామాలలో రోజుకు సుమారుగా 10 ఎకరాలు, 15 ఎకరాలు, 20 ఎకరాలు ఎంతైనా సరే ఒక ఎకరానికి 200, 300 తీసుకున్నా కూడా రోజుకి 500 రూపాయల నుండి 1000 రూపాయలు సంపాదించుకోవచ్చు. ఎవరు ఈ డ్రోన్ తీసుకున్న మహిళలు అయితే రోజుకు సుమారుగా 1000 రూపాయలు కూడా సంపాదించవచ్చు, 2000 కూడా సంపాదించవచ్చు. అది వాళ్ళ అంటే ఆ రైతులను బట్టి ఉంటుంది అనమాట. మనకి ఆ పంట ఎలా ఉంటుంది అనేది ఆ పంటను బట్టి వీళ్ళు పిచ్చిగా చేసే దాన్ని బట్టి అయితే మనకు ఉంటుంది. ఏది ఏమైనా సరే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఈ పథకం అయితే చాలా బెస్ట్ అనుకోవచ్చు. 5 మహిళలు ఖచ్చితంగా ఈ సెర్ప్ అధికారులు అయితే సెలెక్ట్ చేసి వీళ్ళకి డ్రోన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదైతే నాకు చాలా బెటర్, ఎందుకంటే ఇక మీరు మారరు. ఎందుకంటే ఈ డ్వాక్రా మహిళలు ఈ వడ్డీలు తీసుకొని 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 ఇంకా లక్షల రూపాయలు తీసుకొని నెల వరకు కడుతూనే ఉంటారు. ఇంకా రోజు పనికి పోవటం, నెల వచ్చరికి 2300 కట్టడం, 3500 కట్టడం, ఇదే పని ఇంకా పాపం. ఇది కాదు, ఇంకా ఆర్థికంగా ఎదగాలంటే ఇలాంటి స్కీములు ఖచ్చితంగా మనం ఉపయోగించుకోవాలి. 10 లక్షల రూపాయల డ్రోన్ 2 లక్షల రూపాయలకే వస్తుంది మనకి. అది కూడా మనకి బ్యాంక్ లింకేజ్ కూడా ఇస్తున్నారు. ఇది ఎలా సెలెక్ట్ చేస్తారనేది ఇంకా అయితే అధికారులు అయితే తెలియజేయలేదు. మండలాల వారీగా అయితే సెలెక్ట్ చేస్తారంట. ఇప్పటికే కొంతమంది రైతులు కూడా 5 రైతులకు సంబంధించి కూడా ఈ డ్రోన్ ఇప్పటికే అందజేస్తున్నారు, చాలా గ్రామాల్లో అందజేస్తున్నారు. ఇక డ్వాక్రా మహిళ వంతు కూడా వచ్చింది ఇప్పుడు. ఖచ్చితంగా వీళ్ళకైతే ఈ పథకం అనేది బెస్ట్ అని చెప్పుకోవచ్చు చాలా వరకు అయితే. ఇక దీనికి సంబంధించి అయితే ఆంధ్రప్రదేశ్ విషయంలో భాగంగా DHA GE 10 రకం డ్రోన్లు అయితే మనకు అంటే మన రాష్ట్రంలో అయితే డ్వాక్రా మహిళకైతే ఈ కూటమి ప్రభుత్వం అయితే అందించబోతుంది. ఈ డ్రోన్లు కూడా చాలా వరకు చాలా తక్కువగా ఉంటాయంట, బరువు కూడా ఎలా చాలా తక్కువగా ఉంటాయి బరువు కూడా. అలానే ఈ బ్యాటరీతో పనిచేస్తాయి. ఏందివి ఈ బ్యాటరీతోటి ఈ డ్రోన్లు అయితే పనిచేస్తాయి. ఖచ్చితంగా దీనికి సంబంధించి ఏదైనా సరే సెర్ఫ్ అధికారులు కానీ డిఆర్డి అధికారులు కానీ ఎలా సెలెక్షన్ చేయని కొంతమంది మహిళలను తీసుకున్నా సరే అంటే ఒక డ్రోనే ఇచ్చేటప్పుడు మరి ఎన్ని డ్రోన్లు ఇస్తారు ఏంటి అనేది కూడా అయితే ఇంకా పూర్తిగా అయితే చెప్పలేదు ప్రభుత్వం. అయితే గ్రామానికి ఒకటి ఇస్తారా, మండలానికి ఒకటి ఇస్తారా, లేదా నియోజకవర్గానికి ఒకటి ఇస్తారా, ఇంకా ఇలాంటిదైతే వాళ్ళు పూర్తి అంశాన్ని అయితే బయటపెట్టలేదు. మొత్తానికైతే ఐదుగురిని సెలెక్ట్ చేసి వాళ్ళకి సంబంధించి అయితే 10 లక్షల రూపాయలు డ్రోన్ ఇచ్చి 8 లక్షల రూపాయలు వాళ్ళకి రాయితీ ఇస్తున్నారు. అలానే 2 లక్షల రూపాయలు కూడా శ్రీనిధి బ్యాంక్ లింకేజ్ ద్వారా అయితే వీళ్ళకి అందించబోతున్నారు. ఇదైతే చాలా వరకు ఒక గొప్ప విషయం చెప్పుకోవచ్చు. మీకు ఒకవేళ అవకాశం వస్తే మాత్రం చెప్తున్నా కదా, డ్వాక్రా మహిళలకు సంబంధించి మీకు ఒకవేళ అవకాశం ఇది కనుక వస్తే వినియోగించుకోండి ఖచ్చితంగా కూడా, ఎవరు కూడా వద్దనొద్దు. ఎందుకంటే గ్రామాలలో పిచికారీకి సంబంధించి పంటల మీద చాలామంది రైతులు ఇప్పుడైతే ఈ తక్కువ కనుక మీరు కనుక పిచికారీ చేసినట్లయితే వాళ్ళు ఇంకా ఈ తైవాన్ స్పేర్లకైతే ఇక మంగళం పాడేస్తారు. ఎందుకంటే మేము చూస్తున్నాం కదా ఇప్పుడు ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే ఈ పథకం అయితే మనకి అందించబోతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని అమలు చేయబోతుంది ఖచ్చితంగా. ఇప్పటికే కేంద్రం నుంచే రైతులకు కూడా అందిస్తున్నారు. ఈ వ్యవసాయ శాఖ అధికారులు, సెర్ఫ్ మరియు ఈ డిఆర్డిఏ సంబంధించి మొత్తం సిబ్బందితో కంబైండ్ అయ్యే ఈ డ్రోన్లు అయితే అందిస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, ఈ అవకాశం మీకు ఒకవేళ వస్తే మాత్రం మీరు వదులుకోవద్దు, ఖచ్చితంగా డ్రోన్ తీసుకోండి. 10 లక్షల రూపాయలు సంబంధించి 8 లక్షల రూపాయలు రాయితీ ఇస్తున్నారు, అది కూడా బ్యాంక్ లింకేజ్ ద్వారా. మర్చిపోవద్దు ఓ డ్వాక్రా మహిళలారా, ఈ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీ దాకా రావాలంటే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయాలి. ఇది మాత్రం చేయరు. నా నోరు పోయేటారు అడుగుతా, సార్ అది దానికి కామెంట్ చేస్తారు, ఇది కామెంట్ చేస్తారు, దీనికి సమాధానం చెప్పారు, దానికి సమాధానం చెప్పారు అంటారు. కానీ నా దానికి మాత్రం సబ్స్క్రైబ్ చేయరు. ఒక లైక్ కొట్టండి బాబు అని మొత్తుకున్నా కూడా చెప్పరు. రోజు మొత్తుకోవడమే, నాకు లైక్ కొట్టండు లైక్ కొట్టండి. నేను ఇంకా రోజు ఒక తబలా తీసుకొని ఇంకా రాష్ట్రం మీదకి పోవాలా, ఇంకా లైకులు కోవడం, లైకుల కోసం అయితే. ఏది ఏమైనా సరే చాలామందికి సంబంధించి నా వీడియో చూస్తున్నారు కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మీ దాకా వస్తాయి, ఖచ్చితంగా మర్చిపోవద్దు. ఈ అవకాశాన్ని డ్వాక్రా మహిళలు అయితే వినియోగించుకోండి, మర్చిపోవద్దు. మరలా మరలా చెబుతున్నా, ఇలాంటివి ఇంకా నేను మీకు అందిస్తాను. మీ కార్తీక్ ఉంగరాల, పల్నాటి ప్రభ పేపర్ ఎడిటర్ మరియు విశ్లేషణ ఛానల్ CEO.